ఇప్పుడే అందిన వార్త, మళ్ళీ భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారత్కు పొరుగునే ఉన్న ఫిలిప్పీన్స్లో భారీ భూకంపం సంభవించింది. తీర ప్రాంత నగరంలో భూమి ప్రకంపించడం వల్ల సముద్రం అల్లకల్లోలానికి గురైంది. తీర ప్రాంతంలో అలలు ఎగిసిపడ్డాయి. భూకంప తీవ్రత నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. తీరాన్ని ఖాళీ చేయించారు. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 6.10గా నమోదైంది. ఈ తెల్లవారుజామున 4:30 నిమిషాలకైతే 4:37 నిమిషాలకైతే కనుక భూమి ప్రకంపించడం జరిగింది. ఫిలిప్పీన్ దక్షిణ ప్రాంతంలోని తీర నగరం మిండానోవాను భూకంప కేంద్రంగా గుర్తించారు. దబావో ఆక్సిడెంటల్ ప్రావిన్స్ నుంచి ఇది 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ప్రాంతం అయితే కనుక. 5.28 ఉత్తరాక్షాంశం, 126.08 తూర్పు రేఖాంశం వద్ద ఉపరితలం నుంచి 105 కిలోమీటర్ల దిగువన టెక్టానిక్ ప్లేట్లలో చోటు చేసుకున్న పెను కదలికల వల్ల భూకంపం సంభవించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ వెల్లడించింది. దీని ప్రభావం ఎక్కువగా ఫిలిప్పీన్ దక్షిణ ప్రాంతంపై పడింది. తీరాలన్నీ అల్లకల్లోలానికి గురయ్యాయి. అలలు పోటెత్తాయి. భూకంప తీవ్రత 6 కావడం వల్ల తొలుత సునామీ కూడా సంభవించవచ్చంటూ వార్తలు వచ్చాయి. కానీ అలాంటి హెచ్చరికలేవీ జారీ కాకపోవడంతో ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. భూకంపం వల్ల ఎంత ప్రాణ నష్టం సంభవించిందనేది ఇంకా తెలియరావట్లేదు. కొన్ని చోట్ల ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. మిండానావో, దవావో ఆక్సిడెంటల్ ప్రావిన్స్లోని కొన్ని చోట్ల భవనాలకు బీటలు వారినట్లు సమాచారం అందింది. వారం రోజుల్లో ఫిలిప్పీన్లో ఈ స్థాయిలో భూకంపం సంభవించడం ఇది రెండోసారి. ఇటీవలే ఫిలిప్పీన్ ఉత్తర ప్రాంతంలో 6.1 తీవ్రతతో భూమి కంపించిన విషయం తెలిసిందే. నిజానికి రింగ్ ఆఫ్ వార్ ఫైర్ దేశాల్లో ఇది కూడా ఒకటి కావడం వల్ల ఫిలిప్పీన్ తరచూ భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. అయితే దీని తీవ్రత అధికంగా ఉండడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంటోంది. Bolivia, Chile, Ecuador, Peru, Costa Rica, Guatemala, Mexico, United States, Canada, Russia, Japan, Philippines, Indonesia, New Zealand, Antarctica ఇవన్నీ కూడా రింగ్ ఆఫ్ ఫైర్ పరిధిలో ఉండే దేశాలు.